నమస్తే, welcome to NHTV. Balochistan ఈ మధ్యకాలంలో ఎక్కువగా మనం ఈ పేరు వింటూ ఉన్నాం. వాస్తవానికి కొన్ని దశాబ్దాల నుంచి కూడా పోరాటం చేస్తున్నారు బలూచ్ వీరులు. pakistan తమల్ని ఉపయోగించుకుంటోంది, ఎక్స్ప్లాయిట్ చేసుకుంటోంది. ఇక pakistan తో కలిసి ఉండేది లేదు, ఇక యుద్ధమే తప్పితే వేరే మార్గం లేదని చెప్పి కొద్ది రోజుల కిందట కూడా ప్రకటించడం జరిగింది. గడిచిన సంవత్సర కాలంలో సిరీస్ ఆఫ్ అటాక్స్ జరిగాయి pakistan పైన, pakistan ఆర్మీ పైన. ఎంతోమందిని చంపేశారు, ట్రైన్ హైజాక్ ఇవన్నీ కూడా మనం చూసాం. గడిచిన ఒక వారంలో కూడా పదుల సంఖ్యలో దాడులు జరిగాయి balochistan ప్రావిన్స్లో. కొన్ని వార్తలు కూడా సామాజిక మాధ్యమాల్లో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వినిపిస్తున్నాయి. Balochistan claims independence from Pakistan, చాలా పెద్ద వార్త నిజానికి ఇది నిజమైతే కనుక. సో ఇందులో వాస్తవం ఎంత? బలూచిస్తాన్కి తనకు తానుగా balochistan లిబరేషన్ కోసం పోరాటం చేస్తున్నటువంటి సంస్థలు ఒక 3-4 సంస్థలు ఉన్నప్పటికీ balochistan liberation army BLA చాలా కీలక పాత్ర పోషిస్తుంది ఈ యొక్క ఉద్యమంలో. ఈ అంశానికి సంబంధించి మాట్లాడదాం. నాతో అందుబాటులో ఉన్నారు స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ అలాగే రాజకీయ విశ్లేషకులు సురేష్ కొచ్చిటిల్ గారు. సురేష్ గారు నమస్తే అండి.
నమస్కారం రాజు గారు.
ఇది పాత విషయమే, దాడులు అయితే పెరిగాయి, చాలా విధ్వంసం సృష్టిస్తున్నారు వాళ్ళు. కొన్ని వీడియోస్ కూడా రిలీజ్ చేశారు. pakistan మీద ఏ అటాక్ జరిగినా అగో ఇది మేము చేసామని చెప్పి వాళ్ళు వీడియో కూడా రిలీజ్ చేస్తున్నారు. సో తాజాగా వచ్చినటువంటి వార్త Balochistan claims independence from Pakistan అని చెప్పి. ఇది నిజం కాదని కొంతమంది అంటున్నారు, లేదు నిజమైన కొంతమంది అంటున్నారు. What is the fact?
వాళ్ళ దగ్గర ఒక యాక్టివిస్ట్ ఉన్నారు, మీర్ యార్ బలోచ్ అని చెప్పి.
ఓకే
ఆయన డిక్లేర్ చేశారు. ఇది డిక్లేర్ చేసి దాని తర్వాత ఒక సోషల్ మీడియా వేవ్ మొదలైంది. మన దగ్గర కూడా చాలామంది దాన్ని పికప్ చేసుకున్నారు. కానీ ఒకరు డిక్లేర్ చేస్తే బలూచ్ ఒక నేషన్గా రాదు. ఇప్పుడు అక్కడున్న ప్రజలు దానికోసం పోరాడాలి. బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఉన్నారు, వాళ్ళు కూడా ఒక డిక్లరేషన్ ఇవ్వాల్సింది, because వాళ్ళే అక్కడ మెయిన్ ప్లేయర్. వాళ్ళు ఒక డిక్లరేషన్ ఇస్తే then ఇప్పుడు ఏమంటున్నారంటే మేము ఢిల్లీలో ఒక ఎంబసీ పెట్టబోతున్నాం, ఇండియా రికగ్నిషన్ ఇవ్వాలి మాకు అని చెప్తున్నారు.
ఓకే,
బహుశా ఇండియా చేయొచ్చు, కానీ pakistan ఒక ఉల్టా గేమ్ ఆడుతుంది.
ఇస్తుందా?
రేపు ఇండిపెండెంట్ స్టేట్ ఆఫ్ కాశ్మీర్ అని చెప్పి ఒక కాశ్మీరీ దానికి వాళ్ళ ఇండిపెండెంట్ కన్సులేట్ ఇస్లామాబాద్లో పెట్టుకుంటే మనం ఏం చేస్తాం? మనం ఏం చేయలేం. ఎవరిని మన హిజ్బుల్ ముజాహిదీన్ ఇంకా వీళ్ళందరూ ఉన్నారు కదా హీరోస్, వాళ్ళ ఎంబసీ హెడ్గా పెట్టుకుంటారు అక్కడ. So we should play very చాలా డెలికేట్ గేమ్ ఇది. ఎందుకంటే వాళ్ళకి రికగ్నిషన్ ఎవరు ఇవ్వరు. మ్యాక్సిమం మనం ఇస్తాం రికగ్నిషన్. ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు ఇస్తారేమో కానీ చెప్పలేము.
గేమ్ అక్కడ ఏంటంటే బలూచిస్తాన్లో, అది మీరు పాత ఒక వీడియో ఉంది రాజుగారు, మన ajit doval గారు వివేకానంద ఫౌండేషన్లో మాట్లాడుతూ, I think ఏదో యూనివర్సిటీలో మాట్లాడుతున్నారు long ago, దాంట్లో అన్నారు 26/11 జరిగిన తర్వాత ఒక స్పీచ్ అనమాట అది.
Long ago,
సో ఆయన నెక్స్ట్ 26/11 దాకా మేము మా దేశం మీద ఏమైనా చేస్తే మీకు balochistan ఉండదు అని చెప్పారు. అప్పుడు he was not in power, ఆయనకి ఒఫీషియల్ పొజిషన్ ఏం లేకుండే, కానీ ఆయన ప్రెడిక్షన్ అదన్నమాట.
national security adviser కాదు.
సో డెఫినెట్గా ఆ రోజు చెప్పిన మాట ఇప్పుడు నిజం కావచ్చు. ఎందుకంటే భారతదేశం మెటీరియల్ సపోర్ట్ ఇస్తున్నారా లేదా బలూచిస్తాన్కి నాకైతే డౌట్ ఉంది. ఎందుకంటే డైరెక్ట్ ఇవ్వలేము మనం, మనకు ఒక ల్యాండ్ యాక్సెస్ లేదు. డైరెక్ట్గా వెళ్ళాలంటే మనం త్రూ సీ వెళ్ళాల్సి వస్తుంది. అక్కడికి ఏదైనా pakistan నేవీతో అనేది పడ్డదనుకోండి, వాళ్ళు అది మొత్తం ఇంటర్నేషనల్ సీలో చూపిస్తారు. భారతదేశం చూడండి బలూచ్కి వాళ్ళకి తుపాకీలు ఇచ్చారు, రాకెట్ పెప్పర్లు గ్రెనేడ్స్ ఇచ్చారు అని చెప్పి పెద్ద పుకార్లు చెప్తారు. మా మీద చెప్తున్నారు కాశ్మీర్లో మేము టెర్రరిజం చూపిస్తున్నాం అని చెప్పి, వీళ్ళేం చేస్తున్నారు, జాఫర్ ఎక్స్ప్రెస్ హైజాక్ చేశారు, టెర్రరిజం కాదా అది అని చెప్పి వీళ్ళు పుకార్లు చెప్తారు. ఆబ్వియస్లీ వాళ్ళ వాళ్ళ అడ్వాంటేజ్కి యూజ్ చేసుకుంటారు. సో మనం ఏం చేయాలంటే, ఒకటైతే వాళ్ళకి థర్డ్ పార్టీ ఆఫ్ఘనిస్తాన్ చాలా పడుంది, అమెరికన్ సైన్యంలో మొత్తం పడేసి వెళ్ళిపోయారు, అదంతా వాళ్ళకి అమ్ముకోవచ్చు, చాలా మంది pakistan తీసుకెళ్ళిపోయారు అది ఓకే. కానీ ఇంకేమైనా కావాలంటే ఇంటర్నేషనల్ మార్కెట్లో చాలా దొరుకుతుంది. ఇరాన్కి వెళ్ళి డబ్బులు ఇస్తే ఇరాన్ వాళ్ళు ఇస్తారు కావాలంటే, ఎందుకంటే ఇరాన్కి pakistan కి పడదు, ఒకరు షియాలు ఒకరు సున్నీలు. సో వాళ్ళిద్దరికీ అసలు ఎప్పుడు ఒకసారి బాంబింగ్ కూడా జరిగింది ఒక 6 నెలల ముందు, ఎయిర్ ఫోర్స్ బాంబింగ్, వీళ్ళు వాళ్ళ మీద చేశారు, వాళ్ళు వీళ్ళ మీద చేసి అకౌంట్ క్లోజ్ చేసేసారు అది. సో ఈ లిబరేషన్ అనేది ఒక ఫ్యాక్ట్. చాలా balochistan చాలా పాత హిస్టరీ ఉంది, వాళ్ళని చాలా ఘోరంగా ట్రీట్ చేస్తారు pakistan. మనకి చెప్తారు ఫ్రీడమ్ ఏంటి, కాశ్మీర్లో ఏంటి, అది ఇది అని చెప్తారు. కానీ వాళ్ళు బలూచిస్తాన్లో చేసిన డిసపియర్ ఎంతోమంది వేలాది మంది డిసపియర్ అయిపోయారు, అంటే చంపి పడేశారు ఇక్కడ, దాంట్లో కౌంటే లేదు. సో దానికి వ్యతిరేకంగానే ఒక గెరిల్లా ఫోర్స్ లాగా తయారయ్యారు Baloch Liberation Army. And they behave like a guerrilla force. Guerrilla ఫోర్స్కి rules ఉండదు, రెగ్యులేషన్స్ ఉండవు, వారు ఎక్కడి నుంచైనా అటాక్ చేస్తారు. మనం వియత్నాంలో చూసాం, అమెరికన్స్ ఓడిపోయారు గెరిల్లా ఫోర్స్తో, అంత పెద్ద అమెరికన్ ఆర్మీ ఓడిపోయారు. సో pakistan ఓడిపోవడం అంటే అంత పెద్ద పనేం కాదు, ఎందుకంటే ఆల్రెడీ భారతదేశంతో టెన్షన్లో ఉన్నారు pakistan. వాళ్ళ ఆర్మీ అంతా ఆల్మోస్ట్ అటువైపు ఉన్నారు, that is మన వైపు ఉన్నారు. సో టెక్నికలీ వాళ్ళ ఈస్టర్న్ ఫ్రంట్ వాళ్ళది, ఈస్టర్న్ ఫ్రంట్ మొత్తం వాళ్ళ ఆర్మీ అక్కడ. తేలిగ్గా తాలిబాన్ ఏమో అప్పుడప్పుడు పైనుంచి ఆఫ్ఘనిస్తాన్ నుంచి కొట్టేసి వెళ్ళిపోతున్నారు వాళ్ళు, వాళ్ళ తలకాయ ఇంకా pakistan. ఇటువైపు బలూచీలు ఎక్కడికి వెళ్తారు, pakistan స్ట్రెచ్ అయిపోతారు. సో డెఫినెట్గా వాళ్ళు కూడా ఒక ఆపర్చునిటీ పొలిటికల్ మూవ్మెంట్ చూసుకుంటున్నారు balochistan వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు దాకా వాళ్ళకి ఒక ఇంటర్నేషనల్ రికగ్నిషన్ లేదు. మ్యాక్సిమం మనలాంటి వాళ్ళు ఫాలో చేస్తాం భారతదేశంలో, కానీ అమెరికా కానీ బ్రిటన్ కానీ వీళ్ళెవరు ఫాలో చేయరు వీళ్ళని. వాళ్ళ కొంతమంది యాక్టివిస్ట్ కెనడాలో ఉన్నారు, కొంతమంది యూఎస్లో ఉన్నారు. మన ఖలిస్తానీ వాళ్ళు చేస్తున్నట్లు వాళ్ళు కూడా అక్కడి నుంచి పుకార్లు లేపుతారు, కానీ వాళ్ళని ఎవరు పట్టించుకోరు. మన ఖలిస్తానీ వాళ్ళకి చాలా పబ్లిసిటీ వస్తుంది అక్కడ.
సో ఇది పెద్ద ప్రాబ్లం బలూచ్కి, ఎందుకంటే వాళ్ళకి ఎవరు సింపథైజర్స్ లేరు. భారతదేశంలోనే ఉన్నారు సింపథైజర్స్ అంతే, ఇంకెక్కడ లేరు. ఒక టైంలో నెహ్రూ దగ్గర వచ్చి విలీనం చేసుకుందామని చెప్పిన వాళ్ళకి మనం పట్టించుకోలేదు ఆ టైంలో. లేకుంటే ఎప్పుడో అది భారతదేశం ఇంకో బ్రాంచ్ అయిపోతుంది. Of course without common border అనుకోండి, అది ఇంకోటి. కానీ హిస్టారికలీ చూస్తే కూడా pakistan ఇప్పుడు ఒక చాలా వీక్ వికెట్లు ఉన్నారు.
అవును
ఒకవైపు నుంచి భారతదేశం దగ్గర నుంచి ప్రెషర్, వాళ్ళ ఎయిర్ఫీల్డ్ మీద బాంబింగ్, వాళ్ళ న్యూక్లియర్ ఫెసిలిటీస్ బాంబ్ చేశారని చెప్పారు, చేయలేదని చెప్తున్నారు, ఏదో రేడియేషన్ లీకేజ్ ఉందంటున్నారు, లేదంటున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో pakistan చాలా అన్స్టేబుల్ కండిషన్లో ఉన్నారు. $15 బిలియన్ ఇప్పుడు ఒక $1 బిలియన్ ఇచ్చారు, $16 బిలియన్. దాంట్లో 4-5 ఖర్చు అయిపోయి ఉంటుంది ఇప్పుడు దాకా. ఎందుకంటే మీకు ఆ రోజు భారతదేశంతో వార్ మొదలైనప్పుడు ఇమీడియట్గా కరాచీలో, ఇస్లామాబాద్లో అన్ని పెట్రోల్ బంకులు బంద్ చేశారు. అంటే వాళ్ళ దగ్గర డబ్బులు కూడా లేవు కొనడానికి, క్రూడ్ ఆయిల్ కొనడానికి. ఆ పరిస్థితులు ఉన్నారు pakistan. సో వాళ్ళ ఆర్మీ మీద ఖర్చు చేసే డబ్బులు కూడా వాళ్ళు చేయలేకపోతున్నారు. బలూచ్ని మనం తర్వాత చూసుకుందాం, ముందు భారతదేశంతో పెట్టుకుందామని చెప్పి ఇక్కడ వచ్చి కూర్చున్న వాళ్ళు ఇప్పుడు అటువైపు వెళ్ళాల్సి వస్తుంది. అండ్ టిపికలీ నేను చెప్పినట్లు దీనికన్నా ముందు మీరు కొన్ని వీడియోలు చూసుంటారు, ఈ నక్సలైట్స్ మన దగ్గర ఎట్లా ఉడాయించేస్తారు, అది same thing they follow, mines, land mines పెట్టి.
ట్రక్ పేల్చేశారు,
Regular face to face war ఉండదు వాళ్ళకి. ట్రైన్ హైజాక్ చేశారు, జాఫర్ ఎక్స్ప్రెస్,
అది వరల్డ్ మొత్తం షాక్ అయింది.
షాక్ అయింది. సో అప్పుడే కొంచెం బయట న్యూస్ వచ్చింది, బలూచ్ అంటే ఏంటి, బలూచ్ మీరు నార్మల్ ఒక అమెరికన్ సిటిజన్ దగ్గర వెళ్ళి మీరు ఐసిస్ గురించి అడగండి, అల్ఖైదా గురించి వాళ్ళకి తెలుసు. కానీ వాళ్ళ దగ్గర బలూచ్ లిబరేషన్ ఆర్మీ అంటే balochistan ఎక్కడుందని కూడా వాళ్ళకి తెలియదు. యూరోప్లో ఉండొచ్చు, అమెరికాలో ఉండొచ్చు, ఈవెన్ మన దగ్గర ఇండియన్స్కి, మెజారిటీ ఇండియన్స్కి balochistan మ్యాప్లో చూపిరా అంటే వాళ్ళకి తెలియదు ఎక్కడ ఉందని, ఎక్కడో pakistan లో ఉందంటారు అది. సో మనకు కూడా సింపతీస్ ఎక్కువ లేవు. మన గవర్నమెంట్ సింపతి ఉంది ఇప్పుడు, ఎస్పెషల్లీ బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. కానీ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి ఎక్కువ సింపతి ఏం లేకుండా. మన రీసెర్చ్ అండ్ అనాలిసిస్ ఎక్కడ వెళ్ళి పుల్లలు పెడుతున్నారంటే ఎస్ చెప్పలేము, ఉండొచ్చు. మీకు గుర్తుంటుంది, ఇరాన్ నుంచి మన ఒక ఎక్స్ నేవల్ ఆఫీసర్ని అక్కడ పట్టుకున్నారు, గుర్తుందా మీకు? అతను ఇప్పుడు కూడా జైల్లో ఉన్నారు. సో అట్లాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయబోతాం balochistan? అది pakistan చేశారు ఆ పని, కిడ్నాపింగ్, ఇరాన్ నుంచి కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు. సో డెఫినెట్గా మన వైపు నుంచి ఏం జరగాలంటే మనం ఇంకా మారల్ సపోర్ట్ ఇవ్వాలి. అంటే బలూచ్ వాళ్ళు వాళ్ళ ఫ్రీడమ్ చాలా ఇంపార్టెంట్, అది ఇది అని చెప్పి మనకు ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వాలి వస్తుంది రెగ్యులర్గా.
బట్ అది కూడా ఎక్కడ మనకు కనిపించట్లేదుగా.
చేయరు, ఎందుకంటే ఈ పరిస్థితుల్లో pakistan అది ఎక్స్ప్లాయిట్ చేస్తారు, అదే చెప్తున్నాను. pakistan వెళ్ళి యూఎస్కి చెప్తారు, చూడండి మమ్మల్ని చెప్తున్నారు వీళ్ళు, వీళ్ళు కూడా అదే చేస్తున్నారు కదా బలూచిస్తాన్లో అని చెప్తారు. అప్పుడు మన పొజిషన్ వీక్ అయిపోతుంది. దానికోసం మనం ఓపెన్గా చెప్పట్లేదు. ఏంటి, కుల్భూషణ్ జాదవ్ ఆయన పేరు నేను ఇప్పుడు గుర్తొచ్చింది నాకు.
ఓకే, యా కరెక్ట్.
కుల్భూషణ్ జాదవ్ని కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు ఇరాన్ నుంచి వీళ్ళు, pakistan వాళ్ళు త్రూ balochistan తీసుకొచ్చారు. సో నేను చెప్పేది ఏంటంటే మన పొజిషన్ చాలా డెలికేట్. ఇప్పుడు మనం ఓపెన్గా కూడా చెప్పలేము, ఓపెన్గా సపోర్ట్ చేయలేము. ఏదో పాత పరిస్థితి ఉంటే ఇంకో చెప్పొచ్చు, కానీ పార్టీ వైజ్ సపోర్ట్ చెప్పొచ్చు. ఎప్పుడైనా ఏదైనా ఒక అబ్స్క్యూర్ పార్టీ భారతదేశంలో ఏదో ఒక పార్టీ, రీజనల్ పార్టీ, మేము సపోర్ట్ చేస్తున్నాం balochistan అంటే ఎవరు మనకి ఎక్కువ ప్రాబ్లం ఉండదు. బీజేపీ చెప్పకూడదు, then it becomes an official position of the party. So డెఫినెట్గా ఇంట్రెస్టింగ్ డేస్ అహెడ్. ఎందుకంటే బలూచ్లో చాలామందిని వీళ్ళు చంపేశారు, వాళ్ళ లీడర్స్ అందరినీ ఫినిష్ చేసేసారు pakistan. ఎవరు మిగలలేదు ఎక్కువ, ఉన్న వాళ్ళంతా బయట పారిపోయారు, కెనడా కానీ యూఎస్ కానీ యూకేకి. కానీ వీళ్ళ రెవల్యూషన్ నడిపించాలంటే నెక్స్ట్ జనరేషన్. అది మనం ఎక్కడైనా చూడండి, మీరు ఎన్నో సంవత్సరాల నుంచి నడుస్తున్న గొడవలు ఇట్లానే ఉంటుంది. నెక్స్ట్ జనరేషన్ టేక్ ఓవర్ చేసుకుంటారు, దాని తర్వాత ఉన్న జనరేషన్ టేక్ ఓవర్ చేసుకుంటారు. మొన్న మొన్న టర్కీలో పీకేకే వాళ్ళు ఆపేశారు, ఇంకా మాకు ఫ్రీడమ్ మూవ్మెంట్ వద్దు ఏమొద్దు అని చెప్పి దుకాణం బంద్ చేసేసారు. ఇది జరుగుతుందో లేదో balochistan మనం చెప్పలేము, ఎందుకంటే బలూచ్ ప్రజలు ఎక్కడ దాకా కొట్లాడడానికి రెడీగా ఉన్నారు, వియత్నాం లాగా వాళ్ళ ఫోర్సెస్ లాగా కొట్లాడతారా వీళ్ళు కూడా అంటే ఒక డిఫరెంట్ గేమ్, అది మనం చెప్పలేము.
కానీ సురేష్ గారు, మీరు అన్నట్టుగా pakistan చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా అత్యంత వరస్ట్ ఫేస్లో ఉంది ఈ రోజున, నాకు తెలిసినంత వరకు.
కరెక్ట్
ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి కూడా అన్ని విధాలుగా, పొలిటికల్గా, ఆర్థికంగా, అన్ని విధాలుగా కూడా.
కరెక్ట్
ఇంతకంటే మంచి తరుణం ఉంటుందా బలూచిస్తాన్కి pakistan నుంచి విడిపోవడానికి? అంటే మీరు చెప్పారు వాళ్ళకు కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి, అంత ఎవరు సింపథైజర్స్ పెద్దగా లేరు అని చెప్పి, ఈవెన్ సైన్యం కూడా అంత వెల్ ట్రైన్డ్ కాదు, కేవలం గెరిల్లా వారు మాత్రమే చేయగలుగుతారని చెప్పి.
కరెక్ట్.
సమీప భవిష్యత్తులో అలాంటి అవకాశం లేదంటారా? కేవలం భారత్ తప్పితే ఇంకో చోట ఎక్కడి నుంచి కూడా వాళ్ళకి సహకారం రావడానికి అవకాశం లేదా?
సహకారం చాలా డౌట్. ఎందుకంటే ఒకటి బలూచ్ వాళ్ళు టార్గెట్ చేస్తున్న చైనీస్ వాళ్ళని, Chinese BRI belt road initiative Gwadar పోర్ట్కి వెళ్తున్నది.
అమెరికా నుంచి కానీ?
దే are consistent. మీరు చూసుంటారు చాలామంది చైనీస్ ఇంజనీర్స్ని కానీ చంపారు, కొంతమంది కిడ్నాప్ చేశారు.
62 మందిని చంపేశారు లాస్ట్ 4 ఇయర్స్లో.
సో వాళ్ళకి చైనా వ్యతిరేకం వాళ్ళు. అండ్ చైనా ఏమో చాలా క్రూషియల్ పోర్ట్ అది, గ్వాడర్ పోర్ట్. అంటే వాళ్ళ టిబెట్ నుంచి వచ్చి కారకోరం హైవే నుంచి పాస్ నుంచి తీసుకొని డైరెక్ట్గా pakistan తో వాళ్ళు, pakistan తో ఏమో పెద్ద ప్రేమేం లేదు వాళ్ళు చైనాకి, వాళ్ళు ఈ పోర్ట్ వాడుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ మొత్తం వాళ్ళు అటువైపు నుంచి సౌత్ చైనా సీ నుంచి వెళ్ళాల్సి వస్తుంది. సో this is giving them an option, shorter option. Okay, మంచి రోడ్ వేసి వాళ్ళు డైరెక్ట్ వాళ్ళ ప్రోడక్ట్స్ కానీ వాళ్ళ రేపు ఏమైనా ట్రేడ్ చేయాలంటే కూడా వాళ్ళకి ఈజీగా ఉంటుంది త్రూ pakistan. దాన్ని వీళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు. అది మంచి మూవ్ అది. దాన్ని మనం సపోర్ట్ చేస్తే కూడా ప్రాబ్లం లేదు. చైనా మీద డైరెక్ట్ దాడి చేస్తున్నారంటే మనం ఇండైరెక్ట్గా సపోర్ట్ చేయొచ్చు, not government wise. ఎవరో అబ్స్క్యూర్ ఆర్గనైజేషన్ అగే ఎవరో ఇస్తున్నారు మాకు తెలియదు. ఇప్పుడు మనం రఖీన్ స్టేట్లో చూస్తున్నాం, మయన్మార్లో వాళ్ళకి తుపాకీలు వాళ్ళకున్న, మొన్న మిజోరాంలో వచ్చి పీస్ అకార్డ్ చేసుకున్నారు వాళ్ళిద్దరు కూర్చొని, అక్కడున్న రెండు గరిల్లా గ్రూప్స్ వచ్చి మిజోరాంలో కూర్చొని అగ్రిమెంట్ చేసుకున్నారు. సో మనం సపోర్ట్ చేస్తున్నామా? Official government of India position no. State government ఏదో చేస్తుంది మేమని చెప్పని వాళ్ళు చుట్టాలు చుట్టాలు అంటున్నారు, వాళ్ళు చూసుకుంటున్నారు అంతే కదా, అయిపోయింది. సో మనకు కూడా balochistan ఒక ఎమోషనల్ కనెక్షన్ ఉంది, డెఫినెట్గా ఉంది. వాళ్ళు కూడా అదే అంటున్నారు, యూఎన్కి వెళ్తాం మేము, యూఎన్ నుంచి రికగ్నిషన్ కావాలి మాకు. అక్కడ సపోర్ట్ చేయడానికి 10 స్టేట్లు ఉంటుంది, 10 కంట్రీస్ ఉంటుంది, ఏదో కావాలని చెప్పి pakistan పుల్లలు పెట్టాలని చెప్పేసి ఉన్న కంట్రీస్ ఉంటారు కొంతమంది. అక్కడ చైనా సపోర్ట్ చేస్తారు pakistan డెఫినెట్గా, వీటో వస్తే వీటో చేసేస్తారు దాన్ని.
చేస్తారు.
సో ఇది ఒక చాలా ఈ ఎక్స్ప్లాయిటింగ్ సిచ్యువేషన్ అంటారు దీన్ని. మంచి ఒక సిచ్యువేషన్ దొరికింది వాళ్ళకి ఇది. ఇప్పుడు pakistan ఆ గొడవ పెట్టుకొని ఇక్కడికి వెళ్ళి ఏం చూస్తారా నైనా అని చెప్పి వాళ్ళు ఇడిచేస్తారు, ఇప్పుడు ఏం చెప్పరు వాళ్ళు. కానీ డెఫినెట్గా ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇంకా pakistan సేన మీద దాడులు జరిగితే మనం చెప్పలేము ఏమవుతుంది. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఎయిర్ ఫోర్స్ లేదు, ఏం లేదు బలూచ్ వాళ్ళ దగ్గర, గెరిలా వార్ఫేర్ అంతే.
ఓన్లీ ఏవో కొన్ని తుపాకులు, గెరిల్లా వార్ఫేర్.
సో అది కూడా చాలా డెజలేట్ ఏరియా, మనుషులు కనిపించరు మీకు ఎక్కువ అక్కడ. సో అట్లాంటి పరిస్థితుల్లో మీకు అటాక్ చేయడం చాలా ఈజీ. మీరు వియత్నాం లాగా ప్లేస్లో అటాక్ చేయడం చాలా కష్టం. ఇది ఓపెన్ ఏరియా, అది డెజర్ట్ లాగా ఉంటుంది మొత్తం. అది కాదు కదా అక్కడ అటువైపు వీళ్ళకి నీళ్ళు లేవు. మనం ఇప్పుడు నీళ్ళు ఆపేస్తే వాళ్ళు అస్సలు నీళ్ళు రాదు వాళ్ళకి. pakistan అసలే ఇయ్యరు balochistan వాళ్ళకి నీళ్ళు, సింధు వాళ్ళకి నీళ్ళు ఇయ్యరు pakistan. ఇప్పుడు మనం ఇండస్ రివర్ బంద్ చేసేస్తే కథం అంతే సంగతి వీళ్ళది. కానీ డెఫినెట్గా ఒక మారల్ సపోర్ట్ అయితే ఇవ్వచ్చు భారతదేశం. భారతదేశంలో ఉన్న పొలిటీషియన్స్ వాళ్ళు ఇండిపెండెంట్గా బలోచ్ని బ్యాక్ చేయవచ్చు. యుఎన్లో ఒక 5-6 ఇండిపెండెంట్ కంట్రీస్, కొంచెం సపోర్ట్ ఉన్న కంట్రీస్ వాళ్ళు కూడా సపోర్ట్ చేయొచ్చు. రేపు తాలిబాన్ కూడా చేయొచ్చు, చెప్పలేము, అది కూడా జరగచ్చు.
అసలు తాలిబాన్ కూడా గుర్తించలేదు కదా చాలా కంట్రీస్. ఇప్పుడు భారత్ కూడా అధికారికంగా గుర్తించలేదు కదా.
అదే మన దగ్గర మన ఎంబసీ అంతా ఉంది అక్కడే, నో ప్రాబ్లం. మనం మొన్న కూడా పహల్గామ్ జరిగిన తర్వాత మన వాళ్ళు ఒక డెలిగేషన్ అక్కడ వెళ్ళారు ఆఫ్ఘనిస్తాన్కి, కాబూల్కి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారో తెలియదు. డెఫినెట్గా దాని రీజన్ అంటే ఎందుకంటే తెహ్రీకే తాలిబాన్ pakistan ఆర్మీ మీద రెగ్యులర్గా దాడి చేస్తున్నారు, వీళ్ళకన్నా ఎక్కువ, బలోచుల కన్నా ఎక్కువ.
అవును అవును
ఎందుకంటే వాళ్ళు డురాండ్ లైన్ ఒక లైన్ ఉంది pakistan ఆఫ్ఘనిస్తాన్ బార్డర్. బ్రిటిష్ వాళ్ళు వెళ్తూ వెళ్తూ మనలాగానే 1947 ఒక లైన్ డ్రా చేస్తే వెళ్ళిపోయారు వాళ్ళు. వీళ్ళేమంటున్నారంటే తాలిబాన్ మాకు అసలు లైన్తో సంబంధమే లేదు, మా లైన్ వైపు అటువైపు అంతా మాదే అంటున్నారు. అంటే pakistan మొత్తం మాదే అంటున్నారు, ఇటేమో బలూచులు అంటున్నారు మాది అంటున్నారు.
అవును అవును.
సో ఏం మిగులుతుంది? ఒకవైపు తాలిబాన్ వచ్చి గుంజేసుకున్నారు అనుకోండి ఖైబర్ పఖ్తూన్ ఏరియా అంతా, ఖైబర్ పఖ్తూన్, ఇటువైపు బలూచ్ ఏం చేస్తారు? And Taliban is really powerful, చాలా పవర్ఫుల్, వీళ్ళు చాలా పవర్ఫుల్.
వీళ్ళకంటే balochistan కంటే చాలా పవర్ఫుల్.
ఎందుకంటే దే are officially government, గుర్తుపెట్టుకోండి అది.
అవును.
వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉన్నాయి, అక్కడ యూఎస్ వాళ్ళు పెట్టేలోనే. అది కాకుండా వాళ్ళ డబ్బులు మస్తున్నాయి వాళ్ళ దగ్గర. ఎందుకంటే ఓపియం ట్రేడ్ కదా వాళ్ళ main trade, opium.
Okay.
Opium trade మీద బతుకుతారు వాళ్ళు. వాళ్ళ డబ్బులు
మరి తాలిబాన్ వీళ్ళకి సపోర్ట్ చేసే అవకాశం లేదా ఏ విధంగానైనా? అంటే
ఏదో జరుగుతుంది. ఎందుకంటే మనం మీకు ఆఫ్ఘనిస్తాన్ పాలిటిక్స్ తెలిస్తే ఆఫ్ఘనిస్తాన్లో గవర్నమెంట్ అనేది ఉండదు, ఉంటుంది పేరు కోసం. అది గుల్బుద్దీన్ హెక్మతియార్ టైం నుంచి రష్యన్స్ ఉన్నప్పటి నుంచి ఉంది అట్లనే. వార్ లార్డ్స్ ఉంటారు, ఒక్కొక్క ఏరియా మాదంటారు, ఈ ఏరియా ఈ డిస్ట్రిక్ట్ మొత్తం మాది, ఇక్కడ ఎవరు రాకండి అంటారు. మన దగ్గర అహ్మద్ షా మసూద్ అని చెప్పి భారతదేశం మన దేశం సపోర్ట్ చేసిన చాలా పెద్ద ట్రైబల్ లీడర్ ఉండే. 9/11 కన్నా ఒక వారం ముందు సిరియా నుంచి ఒక టీం వచ్చి చంపేశారు ఆయన్ని. టెలివిజన్ క్రూగా వచ్చి కెమెరా లోపల మిసైల్ పెట్టి కొట్టారు ఆయన్ని. Ahmad Shah Massoud was very powerful at that time. ఆయన బహుశా ఒక ఫ్యూచర్ ఆఫ్ఘనిస్తాన్లో he would become the leader, president ఏదైనా కావచ్చు. కానీ వాళ్ళని కావాలని చెప్పి ఐసిస్, అల్ ఖైదా అండ్ pakistan కలిసి చంపారు ఆయన, because is an Indian supporter అని చెప్పి.
ఓకే.
సో అట్లాంటి పరిస్థితుల్లో అక్కడ వార్లార్డ్స్ ఉన్నారు, ఇండిపెండెంట్ వార్లార్డ్స్.
ఓకే, ఇది కంట్రోల్ లేదు తాలిబాన్కి వాళ్ళ మీద. వాళ్ళు బహుశా సపోర్ట్ చేయొచ్చు, భారతదేశం వాళ్ళకి ఆయుధాలు ఇచ్చి వాళ్ళు ఇండైరెక్ట్గా వీళ్ళని సపోర్ట్ చేయొచ్చు, ఆయుధాలతోనే దేనితోనో లాజిస్టిక్స్తోనే ఏదైనా చేయొచ్చు. రేపు ఏమైనా దాడి జరిగిందంటే వీళ్ళు వచ్చి ఆఫ్ఘనిస్తాన్లో, అక్కడ pakistan ఎంటర్ కాలేరు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, pakistan వైపు నుంచి వచ్చి మన మీద దాడి చేస్తున్నారు. అదే పిఓకే లేకుంటే రెగ్యులర్ కాశ్మీర్, రెగ్యులర్ బార్డర్ నుంచి రావడం చాలా కష్టం ఇంటర్నేషనల్ బార్డర్ని. సో వాళ్ళు పిఓకే సైడ్ నుంచి వస్తారు, వాళ్ళు ఇక్కడ లైన్ ఆఫ్ కంట్రోల్ అంటారు మనం దాన్ని, అక్కడి నుంచి వస్తున్నారు టెర్రరిస్ట్ రెగ్యులర్గా మనం చూస్తున్నాం. ఇది కూడా అట్లా జరగవచ్చు. రేపు అటువైపు నుంచి ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చి pakistan మీద హిట్ అండ్ రన్ టాక్టిక్స్ అంటారు, కొట్టేసి మళ్ళీ వెళ్ళిపోతారు అక్కడ. సో pakistan మన మీద ఏం చేస్తున్నారో అదే లెసన్ వాళ్ళకి ఆఫ్ఘనిస్తాన్ నుంచి వీళ్ళు చేయొచ్చు, డెఫినెట్గా బలోచులు చేయొచ్చు. సో ఆ సేఫ్ టెరిటరీ ఉంటుంది. సో అదే నేను అనుకుంటాను, ఎందుకంటే ఇదొక ప్రెషర్ టాక్టిక్, ఇదేమో రేపు యుఎన్ తీసుకోవడమో అదేమో ఉండదు అట్లాంటిది. కానీ ఒక ఏం చెప్తారు, ఒక ఎమోషనల్ మూమెంట్ లాగా లేకుంటే ఒక వార్నింగ్ లాగా pakistan కి, చూడండి మేము కూడా చేయొచ్చు అని చూపిస్తున్నాను. అది డెఫినెట్గా it be pressure point on Pakistan. ఎందుకంటే వాళ్ళకి భారతదేశంతో నార్మల్ టైం ఉంటే వాళ్ళకి ప్రాబ్లం లేకుంటుండే, కానీ ఇప్పుడు ఇట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఇక్కడ చూడాలని అక్కడ చూడాలని వాళ్ళకి అర్థం కాదు.
మూడు వైపులు చూడాల్సి వస్తుంది,
మూడు వైపులు చూడాలి. ఇంకొక వైపు ఏమో ఐఎన్ఎస్ విక్రాంత్ కూర్చుంది బయట, అక్కడ కరాచీ పోర్టు బయట, వాళ్ళు ఏం చేస్తారు అక్కడి నుంచి భయం అనమాట.
అవును
సో డెఫినెట్గా pakistan కి టెన్షన్ ఎప్పుడు, వాళ్ళకి సపోర్ట్ నార్త్ నుంచి వస్తుంది, అది కూడా ఇక్కడ త్రూ pakistan ఆక్యుపైడ్ కాశ్మీర్ నుంచి చైనా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు అక్కడి నుంచి. లేకుంటే వాళ్ళు ఎప్పుడో రోడ్డు మీద వచ్చేస్తుండే, వాళ్ళు ఆల్రెడీ వచ్చారనుకోండి. కానీ చైనా ఇప్పుడు ఒక్కొక్క పోర్ట్, బార్డర్ పోర్ట్ చైనా తీసుకున్నారు, మొత్తం వాళ్ళ కంట్రోల్లో ఉంది ఇప్పుడు. ఇంకేం మిగులుతుంది, రేపు ఒక్కొక్క ఏరియా తీసుకుంటారు, pakistan తీసుకుంటారు, ఇది మా అని చెప్పేసి గుంజేసుకుంటారు. కారకోరం అట్లనే వచ్చింది వాళ్ళకి, pakistan టెరిటరీ మన దగ్గర తీసుకున్నది చైనాకి అప్పగించారు వీళ్ళు. So definitely we also should keep putting the pressure అన్నమాట. సరే మేము కన్సిడర్ చేస్తున్నాము అని చెప్పొచ్చు, చాలు ఒక స్టేట్మెంట్ చాలు. మీరు రండి ఒక డెలిగేషన్ పంపించండి ఢిల్లీకి అని చెప్పేసి. వాళ్ళు వచ్చినప్పుడు పెద్ద డ్రామా ఒకటి మజా వస్తుంది కదా. pakistan కూడా పుల్లలు పెట్టాలి మనం అప్పుడప్పుడు.
అవును
This is what I'm saying, art of fighting a war is not fighting it. Sun Tzu చెప్పారు, అది ఫేమస్ చైనీస్ ఫిలాసఫర్.
అవును
modi గారు అదే చేశారు, ఫస్ట్ వాటర్ చెప్పారు, ఇండస్ వాటర్ బంద్ చేస్తా అన్నారు. ఒక్క షార్ట్ ఫైర్ చేయకుండా వాళ్ళే చెప్పారు ఇది యుద్ధం అని చెప్పారు వాళ్ళు.
అవును చెప్పారు pakistan.
తర్వాత నిజమైన యుద్ధం జరిగింది. కానీ that is how we should fight. Psychological pressure, physical pressure, mental pressure and actual military pressure, ఈ నాలుగు పెడితేనే definitely we can bring down Pakistan. ఆ పరిస్థితికి pakistan వచ్చేసారు ఇప్పుడు. ఒక ఏదో రేపు pakistan మొత్తం ఫినిష్ అయిపోతుందని ఎక్కడ చెప్పలేము మనం. కానీ ఇది ఇట్లాంటి ఒక సైకలాజికల్ వార్ నడిపించాల్సిందే మనం.
మీరు అన్నట్టుగా ఇంత తక్కువ పరిమితమైనటువంటి వనరులు, ఆర్థిక వనరులు కానివ్వండి, ఆయుధాలు, వెపన్స్ కానివ్వండి చాలా తక్కువ ఉన్నాయి. సైన్యంగా మీరు అంటూ ఎయిర్ ఫోర్స్, నేవీ ఇవేం లేవు, కేవలం గెరిల్లా ఫోర్స్ మాత్రం ఉంది.
ఏం లేవు.
ఈ మాత్రం ఫోర్స్తోనే కొన్ని పట్టణాల్ని మనం చూసాం. ఇది కలాత్, మంగూచూర్ లాంటి పట్టణాల్లో వీళ్ళ జెండా ఎగరేశారంటే ఏమాత్రమైన ఎక్స్టర్నల్ సపోర్ట్ కనుక బలూచిస్తాన్కి వస్తే డెఫినెట్గా pakistan కి అది చాలా పెద్ద వార్నింగ్.
పెట్టారు.
ఎనీథింగ్
pakistan కూడా ఏం చేస్తారంటే రాజుగారు, వాళ్ళు ప్రయారిటీ చూస్తున్నారు. ఇప్పుడు మనం ఇక్కడ ప్రెషర్ పెట్టాలన్నా భారత్ వైపు పెట్టాలన్నా, ఇక్కడ ఉన్నాయండి ఇప్పుడు పోతే పోయింది, మనకి ఎంత పెద్ద ప్రాబ్లం లేదు, రేపు కావాలంటే మళ్ళీ రిటర్న్ గుంజుకోవచ్చు మనం, ఇక్కడ ప్రాబ్లం ఉంది మనకి. So they are not able to decide Pakistan. ఆ టెన్షన్లో వచ్చేసారు ఇప్పుడు.
ఎస్,
ఇటువైపు నుంచి జరిపి ఈ ఆర్మీని ఇటువైపు తీసుకొస్తే ఇండియా ఇటువైపు నుంచి కొడుతుంది, ఆ భయం ఒకటి. ఇప్పుడు లేదు సీజ్ ఫైర్ ఉందనుకోండి, కానీ అప్పుడు కూడా చెప్తాను, ఎందుకంటే India side it's only pause, మనం ఆపలేదు మనం, అది
అవును, ఆపలేదు, ఇది కేవలం బ్రేక్ మాత్రమే చెప్పారు ప్రధానమంత్రి.
డెఫినెట్, అది
Thank you so much Suresh గారు. మీరు అన్నట్టుగా anything can happen, anything can happen, anything may happen.
thank you Rajesh. Definite
మనం కొట్టి పారేయలేం పూర్తిగా, చూద్దాం.
ఇప్పుడు ఇదొక గేమ్ అండి, ఇదొక International diplomacy game.
It's a game. Yeah,
మన ప్రేక్షకులు కూడా అర్థం చేసుకోవాలి. దీంట్లో చాలా డెప్త్లో వెళ్ళాల్సి వస్తుంది, అదే టైంలో సర్ఫేస్లో కూడా ఏదో నడుస్తుంది. మనం రెండు అర్థం చేసుకోవాలి, ఈ గేమ్ ఎక్కడ ఏ లెవెల్లో ఎవరు ఆడుతున్నారని, అది చాలా important.
yes yes, thank you so much for your analysis Suresh గారు. అది ప్రస్తుతానికి వినబడుతున్నటువంటి వార్తలు అయితే balochistan liberation army అధికారికంగా ఈ ప్రకటించలేదు ఇండిపెండెన్స్ని. కాకపోతే బిఎల్ఏకి చెందినటువంటి ఒక యాక్టివిస్ట్ మాత్రమే దీన్ని ప్రకటించారు. దీన్ని మనం అధికారికంగా పరిగణించలేం. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు, pakistan ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు అటు తాలిబాన్ నుంచి కానీ, balochistan నుంచి కానీ, ఇటు భారత్ ఇండియా pakistan బార్డర్లో ఉన్నటువంటి పరిస్థితులు కానీ చూస్తుంటే డెఫినెట్గా pakistan మీద విపరీతమైనటువంటి ఒత్తిడి తీసుకొస్తుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే LIKE చేయండి, SHARE చేయండి, అలాగే బెల్ బటన్పై క్లిక్ చేయండి. NHTV group of ఛానల్స్ని Subscribe చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి, అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.